Welcome to A9TV. సొంత మేనమామ ఇంట్లోనే ఆయన మేనకోడలు బంగారు నగలు చోరీ చేసిన కేసులో ఓ యువతిని ప్రకాశం జిల్లా కనిగిరి పోలీసులు చాకచక్యంగా అరెస్ట్ చేసి చోరీకి గురైన బంగారు నగలను స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు ఒంగోలులోని జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ దామోదర్ మీడియా సమావేశంలో ఈ వివరాలను వెల్లడించారు. కనిగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో కనిగిరిలో బత్తుల శ్రీనివాస్ వెంకటరమణలో నివాసముంటున్నారు. ఈ క్రమంలో బత్తుల శ్రీనివాస్ మేనకోడలు వేముల అఖిల వీరు ఇంట్లో లేని సమయంలో బత్తుల శ్రీనివాస్ నివాసముంటున్న మెట్ల కింద తాళం ఉండడాన్ని గమనించి బంగారం డబ్బుపై వ్యామోహం పెంచుకుని సుమారు 12.5 లక్షల రూపాయల విలువైన 25 సవర్ల బంగారం నగలను దొంగతనం చేసింది. బత్తుల శ్రీనివాస్ వెంకటరమణల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు విచారణ చేపట్టి వేముల అఖిలను అదుపులోకి తీసుకుని బంగారు నగలను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ దామోదర్ని బత్తుల వెంకటరమణ శుభాకాంక్షలు తెలిపారు.
సార్ ఇదిగోండి.
దొంగతనం లాస్ట్ ఇయర్ 2023లో ఈ అఫెన్స్ జరగడం జరిగింది. నవంబర్ 4th జరిగింది. భక్తుల వెంకటరమణ అనే ఒక వ్యక్తి ఇంట్లో దాదాపు 15 లక్షల రూపాయల విలువైనటువంటి బంగారు దొంగతనం జరిగింది. ఇతను ఇంట్లో గోల్డ్ పెట్టి బయట వేరే ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. వెళ్తే వెళ్ళొచ్చేటప్పటికి వేసిన డోర్లు వేసినట్టే ఉన్నాయి, బంగారం అంతా మాయమైంది. ఇంట్లో ఉన్నటువంటి 25 సవర్లు బంగారం మాయమైంది. దీన్ని అప్పుడు కేసు రిజిస్టర్ చేసి ఒక మూమెంట్లో వేసిన తాళాలు వేసినట్టే ఉన్నాయి, ఎలా దొంగతనం జరిగింది అన్నటువంటి దీంట్లో కొంత అనుమానంగా విచారించగా కొన్ని రోజుల తర్వాత మనకు తెలిసింది ఏంటంటే, ఈ వెంకటరమణ మేనకోడలైనటువంటి వేముల అఖిల, ఈ అమ్మాయికి వీళ్ళ మేనమామ ఇంటికి అప్పుడప్పుడు వచ్చిపోతుంటుంది. వాళ్ళ ఇంట్లో బంగారు ఎక్కడెక్కడ పెడతారో తెలుసు. రెండు, బయట వెళ్ళినప్పుడు తాళాలు ఎక్కడ పెడతారు అనేది అమ్మాయికి బాగా ఐడియా ఉంది. ఎందుకంటే ఆయనకి రెగ్యులర్గా వెళ్ళటం అన్ని చూడటం జరుగుతుంది. సో ఒకరోజు వాళ్ళ మామ, మేనమామ వేరే పనిగా బయటకు వెళ్ళినప్పుడు ఈ అమ్మాయి వచ్చి ఈ యొక్క తాళాలను కూడా తీసుకొని ఈ బంగారు నగలు దాదాపు 25 సవర్ల నగలు తీసుకొని ఈ అమ్మాయి వెళ్ళి మళ్ళీ సేమ్ తాళాలు ఎక్కడ అన్ని లాక్ చేసి ఎక్కడ వేసి ఆ తాళాలు ఎక్కడ ఉన్నాయో మెకానిజం పెట్టి వెళ్ళిపోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఎంతో మందిని అనుమానితుల్ని విచారించడం, క్లాస్ చేస్తున్న క్రమంలో ఈ అమ్మాయికి అదే సమయంలో ఒక ప్రేమ వ్యవహారం ఉండటం, అతన్ని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఈ నగలన్నీ కూడా తీసుకెళ్లి వేరే వేరే బ్యాంకుల్లో అక్కడెక్కడ కుదవబెట్టడం జరిగింది మొదట. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ నగలన్నీ తీసుకొని వెళ్ళి అమ్మేస్తే ఎక్కువ డబ్బులు వస్తుంది కదా ఉద్దేశంతో ఇవన్నీ పే చేసి ఇవన్నీ తీసుకున్న సమయంలో మనకు ఆల్రెడీ లోకల్ సిఐ, ఎస్ఐ team అంతా కూడా ఒక అబ్జర్వేషన్ పెట్టున్నారు, ఆ సీరియల్ అనాలిసిస్ అన్నీ కూడా. సో ఒక అవగాహన వచ్చిన తర్వాత నిన్న ఈ అమ్మాయిని పట్టుకుంటే మనకు మొత్తం ఈ గోల్డ్ అంతా కూడా రికవరీ చేయడం జరిగింది. దాదాపు ఇది 15 లక్షల రూపాయలు విలువైనటువంటి ప్రాపర్టీ ఇది. ఈ కేసులో సిఐ కనిగిరి సిఐ ఖాజావలి, అలాగే SI Sriram, HM Kota SI Madhavarao, Kanigiri head constable Srinivasulu, అలాగే శోభన్ బాబు, బాలగురవయ్య, కాన్షీరామ్, ఎస్ రామయ్య, వీళ్ళందరూ కూడా కష్టపడి ఈ మొత్తం ఈ టీం లాగా వీళ్ళు పనిచేయడం జరిగింది. సో మనం ఈ రికవరీని పోలీసులు రికవరీ చేయడం జరిగింది. ఈ టీం అందరూ కూడా మరొకసారి నా తరఫున అభినందనలు. Thank you. నా తరఫున, మా పోలీస్ శాఖ తరఫున అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
సార్, బైక్ రైడ్లో జరుగుతాయి కదా సార్ మద్యం.
కొంచెం 31st night కొద్దిగా.
ఓకే, మనకు జనవరి 1 సందర్భంగా డిసెంబర్ 31 ఈవినింగ్ టౌన్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే బైక్ రైడ్లు కానివ్వండి, ఈవ్ టీజింగ్ ఇలాంటివి ఏది జరగకుండా కట్టుదిట్టమైనటువంటి ప్రణాళికతో మేము ముందుకు వెళ్తున్నాం. సైలెన్సర్స్, సౌండ్స్, అలాగే హై స్పీడ్ వెహికల్స్ వెళ్ళటం, అలాగే వేరే వేరే ఇటువంటి కొన్ని అల్లరి కార్యక్రమాలు జరగకుండా మేము ఆల్రెడీ ప్రికాషన్ తీసుకున్నాం. అలాగే ఆ రోజు బందోబస్తు ఉంటుంది. ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది, మన జిల్లా ప్రజలకు అందరూ కోరుకునేది కూడా ప్రశాంతంగా ఈ యొక్క జనవరి 1ని జరుపుకుందాం. ఎటువంటి యాక్సిడెంట్లు, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము కూడా, మాకు కూడా మీరు సహకారం అందించండి. ఈ ఇయర్ అంతా కూడా చాలా చక్కగా ప్రజలు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.
రెస్టారెంట్లు, బార్లు ఎన్ని నైట్?
అవన్నీ రెగ్యులర్ టైమింగ్సే ఉంటాయి. అన్నీ ఇళ్ళల్లో తెలిసిన వాళ్ళు మన వాల్యుబుల్స్ ఎక్కడెక్కడ ఉంటాయో, అలాగే తాళాలు తెలిసిన ప్లేస్లో పెట్టి వెళ్ళడం, అలాగే తెలిసిన వాళ్ళకి ఇవ్వడం, ఇలాంటివి చేయడం వల్ల వాళ్ళకి చాలా అవకాశాలు ఉంటాయి. ఎవరు కూడా మీ ప్రాపర్టీ ఉన్నా కూడా జాగ్రత్తగా ఇంట్లో పెట్టుకోవడం, లేదా ఆ తాళాలు జాగ్రత్తగా వేసుకు వెళ్ళడం, లేదంటే మీ తెలిసిన వాళ్ళని కాపలాగా ఉంచుకోవడం, ఇలాంటివి చేయండి. అలాగే మెట్ల కింద, దిండ్ల కింద లేదా గూట్లో తాళాలు పెట్టి వెళ్తే ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొనాల్సి వస్తుంది. ఎవరు కూడా జాగ్రత్తలు తీసుకుని ఇలాంటి పరిస్థితుల్లో తీసుకొని రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.